అయితే kcr ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఈ మంత్రివర్గం వచ్చిన తర్వాత ఇక ఏముండదురా, ఎవ్వనికి ఏం కష్టం కాదురా అని అనుకున్నాం.
మూడు పువ్వులు ఆరు కాయలు,
మూడు పూల ఆరు కాయలుగా వస్తాం.
మన ప్రభుత్వం, మన మనిషి
అయితే ఇది కూడా జోకు లెక్కగా వచ్చింది, జోకు లెక్కగా వచ్చింది పాత ప్రభుత్వాల బతుగా.
<laughs> సేమ్.
కానీ జోకు లెక్క అందరికీ లేకుండే, అందులో అందరికీ లేదు. వాళ్ళ కుటుంబమే దోషింది, వీలైన కాంచెల్లి వాళ్ళ కుటుంబమే దోషింది. ఎవరితోనేం పని కావాలన్నా ktr దగ్గర పోవాలి.
ktr సుప్రీమా?
సుప్రీం ktr ఆయన స్టేట్ మ్యాన్, ఆయన స్టేటస్, ఆయన గొప్పోడు, ఆయన గొప్పోడు అంటే మెల్లగా పెత్తనాన్ని కిందికి జరపాలని జరిపాడు. ఎవ్వ ఏ మంత్రితో అక్కరున్నా కానీ ktr దగ్గర పోవాలి.
బా.
అరే వా మా అన్న ఏదో చేస్తాడని కవితమ్మ కూడా జోక్యం తీసుకున్నాడు.